Audio Jungle.
Akshara news స్వాగతం. తెలంగాణ తొలిదశ ఉద్యమ నేత, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం హేయమైన చర్య అని ఓయూ జేఏసీ నేత దరువు అంజన్న అన్నారు. ఇక బీఆర్ఎస్ కార్యకర్త ఈ దారుణానికి ఒడిగట్టడం మరీ విడ్డూరంగా ఉందని ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నేత, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు దరువు అంజన్న పేర్కొన్నారు. ఇక శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని ఆల్విన్ కాలనీ డివిజన్లో ఎల్లమ్మ బండ వద్ద ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని మంగళవారం గోవింద్ అనే వ్యక్తి ధ్వంసం చేసిన విషయాన్ని తెలుసుకుని బుధవారం స్థానిక నాయకులు, జేఏసీ నేతలతో కలిసి దరువు అంజన్న సంఘటనా స్థలానికి చేరుకుని ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ జాతిపితగా పిలువబడే ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు. గత కొంతకాలం నుండి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా కొనసాగుతున్నటువంటి గోవింద్ కన్నం రెడ్డి అనే వ్యక్తి మద్యం మత్తులో బండరాయితో విగ్రహాన్ని ధ్వంసం చేశాడని యావత్ తెలంగాణ ప్రజలు ఖండించాలని పేర్కొన్నారు.
జోహార్ జయశంకర్ సార్కు. మిత్రులారా, నిన్న శేర్లింగంపల్లి నియోజకవర్గం ఎల్లమ్మ బండలో మన జయశంకర్ సార్ గారికి విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది యావత్ తెలంగాణ తలదించుకోవాల్సినటువంటి విషయం. జాతిపిత సిద్ధాంతకర్త అయినటువంటి జయశంకర్ సార్ విగ్రహాన్ని బీఆర్ఎస్ నాయకుడిగా చెప్పబడుతున్నటువంటి గోవింద్ కన్నంరెడ్డి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇక్కడ అరకపూడి గాంధీ గారు, ఇక్కడ దొడ్ల వెంకటేష్ గౌడ్ గారు స్థానిక కార్పొరేటర్, మధ్యలో ఉన్నటువంటి ఆయన నిన్న ఈ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. కానీ ఈ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీని కార్యకర్తలు చేసినట్టుగా బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే ప్రయత్నం కర్ణాల క్రియ లోపల నిన్న ఈ నాయకులు ఈ ఈ యొక్క గోవింద్ అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పడం జరిగింది. కానీ ఈయన ముమ్మాటికి బీఆర్ఎస్ కార్యకర్త. ఇదే దీనికంటే మించినటువంటి సాక్ష్యం లేదు. పక్కన అరకపూడి గాంధీ గారు ఉన్నారు, ఇక్కడ వెంకటేశ్వర గౌడ్ గారు ఉన్నారు, మధ్యలో ఈ ఈ రోజు నిన్న ధ్వంసం చేసినటువంటి నాయకుడు ఉన్నాడు. ఆ దుర్మార్గుణ్ణి స్థానిక పోలీసులు అరెస్టు చేసి నిన్న మెంటల్ హాస్పిటల్ పంపించడం జరిగింది. కానీ ఆయనకు మెంటల్ ఉందా, మెంటల్ లేదా, ఈ బీఆర్ఎస్ నాయకులే రెచ్చగొట్టి పంపించారా అనేది తేలు రేపు దర్యాప్తులో తేలుతుంది. ఇప్పటికైనా బీఆర్ఎస్ కార్యకర్తలారా, బీఆర్ఎస్ నాయకులారా సిగ్గు తెచ్చుకోండి. ఇంత గొప్ప నాయకుని విగ్రహాన్ని ఇక్కడ ఎల్లమ్మ బండ చౌరస్తాలో మొదలుకుంటే అక్కడ వరకు పది విగ్రహాలు ఉన్నాయి. ఈ పిచ్చిలేసిందని చెప్తున్నటువంటి ఈ గోవింద్కి ఏ విగ్రహం కనబడలేదా? జయశంకర్ సార్ విగ్రహం కనబడ్డదా? అంటే జయశంకర్ సార్ విగ్రహాన్ని ధ్వంసం చేసి కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేసిండ్రు. మీ చేష్టలు ఇంకా కావు. మీ పని పట్టే కార్యక్రమం లోపల అక్కడ కేసీఆర్, కేటీఆర్ పని పట్టే కార్యక్రమం లోపల రేవంత్ ఉన్నాడు, ఇక్కడ మా జగదీశ్ అన్న ఉన్నాడు, అక్కడ సీనన్న ఉన్నాడు. కంపల్సరీ ఖబర్దార్.